Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా ఎగ్గాం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు రావడంతో అక్కడ ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఫ్లెక్సీలలో ప్రధాని మోదీ ఫోటో లేకపోవడంతో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో 1,50,000 రూపాయల కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్న విషయాన్ని మర్చిపోవద్దన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతున్న విషయాన్ని అధికారులు మరవద్దన్నారు. ప్రోటోకాల్ పాటించకపోవడం ఏంటని ఈ విషయమై అసెంబ్లీలో మాట్లాడుతానన్నారు. అదేవిధంగా ప్రధాని మోదీ, ఎంపీ, ఎమ్మెల్యే ఫోటో లేకపోవడం పట్ల బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమానికి ఆటంకం కలిగించకూడదని ఎమ్మెల్యే సూచించడంతో కార్యకర్తలు శాంతించారు.
మరి ఆయన గౌరవించడం లేదా మీకు?
మరి మీకు తెలియదు సార్, ఎమ్మెల్యే లేడా? ఎమ్మెల్యే ఉంటాడని తెలుసు కదా సార్, ఎందుకు ఫోటో వేయలేరు?
స్టేట్ మొత్తంలో ఇవే పాలసీ
స్టేట్ మొత్తంలో అంటే ఎమ్మెల్యే ఫోటో వేయకుండా అని చెప్తున్నారు సార్.
ఏముంది కదా సార్, మాకు ఇన్స్ట్రక్షన్స్ అంతే ఉంది.
మరి సెక్షన్ ఎట్లుంటుంది సార్? తాలూకా ఉంటుంది, ఎమ్మెల్యే ఎట్లుండదు?
అట్లా కాదు, ఇందిరమ్మ బిల్లులా మా కేంద్రం నుంచి అమౌంట్ ఏమన్నా వస్తుందా? వస్తుందా? ఒకసారి సెక్రటరీకి ఫోన్ లో కొడితే ఏమొస్తుంది?
మీకు మోడీ పైసలు ఇస్తలేడా?
పిఎం యోజన వస్తుందా? మరి అన్ని తెలిసి మీరు ఇట్లా ఎందుకు వేస్తారు?
సార్ ఇట్లా వేసేట్టుంటుంది, ఘోరం చేస్తే పరిస్థితి
ఇంకోసారి ఎప్పుడు కూడా ఇట్లా మిస్టేక్ చేయకండి, మేము ఊరుకోము.
చేస్తే బాగుండేది. ఇంకోసారి దొరికి
అదే కదా సార్, మా ఎండి ఇన్స్ట్రక్షన్స్
అరే ఎండి ఇన్స్ట్రక్షన్ ఏముంటుంది?
సార్, నేను ఎండి ఇన్స్ట్రక్షన్
మీరు 1,50,000 5 లక్షల మోదీ గారు పైసలు తీసుకుంటున్నారు మీరు సెంట్రల్ గవర్నమెంట్. మీరు ఇంకా 30,000 ఎక్స్ట్రా ఇస్తున్నారు ఇంకా అలా. ఉపాధి హామీలో 30,000 ఇస్తున్నారు. 1,80,000 ఇయ్యంగా మీరు మోదీ గారు ఫోటో ఎందుకు పెట్టారు?
సైడ్ వద్దు సార్.
ఆడ దేశ ప్రధాని కాడా?
అన్ని జిల్లాలో ఉంది సార్.
మేము అడిగిన ఇప్పుడు అడిగితే మా ఇష్టం అంటే సార్.
మా ఇష్టం అని సార్, మా స్టేట్ మొత్తం
నువ్వేమన్నా ఏమన్నా ఇప్పుడు పెట్టామన్నావు నువ్వు
చెప్పినా
ఏం చెప్పినాను?
నేను ఎట్లా మా ఇష్టం అని, నా ఇష్టంతో ఎట్లా
ఇష్టం అంటే ఉన్నది
ఫోటో తీయండి నేను అసెంబ్లీలో మాట
నడిపిస్తా?
కాసిన అడిగినా, అడిగితే మా ఇష్టం మేము పెడతామంట.
ఫోటో తీసి ఉంచండి.
మా ఇష్టం అని ఎట్లా?
మన ఎగ్జామ్ గ్రామానికి ఇచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మాన్యులు ఇందిరమ్మ ఇల్లు యొక్క ప్రారంభోత్సవానికి ఉండడం చేత మన యొక్క ఎగ్జామ్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పవార్ రామారావు పటేల్ గారికి స్వాగతం సుస్వాగతం అందరూ కూడా మన గ్రామస్తులకు తెలియజేద్దాం.
దగ్గర మన ఎంపీ సార్ వేయలేరు, ఎంపీ సార్ వేయలేరు.
ఇంకా ఇంకా తప్పులు చేస్తారు, ఇంకా మా ఇష్టం అంటారు.
ఎప్పుడు చేసినప్పుడల్లా మిస్టేకేనా?
అది మేము ఎందుకు ఇస్తాము?
చేస్తారు మిస్టేక్ అంటే అది ఎంత అవమానం. బోర్డు లేకుంటే అక్కడ ఎంప్లాయీస్ అట్లా మాత్రం పద్ధతి చేసుకోవాలి తెలుసా?
ప్రోటోకాల్ ఎమ్మెల్యే మీరు మెట్ట డిఎం చేసింది మీరు.
మాజీ మున్సిపల్ చైర్మన్ బైంస గారు బి గంగాధర్ గారు కూడా విచ్చేశారు.